అందరికీ నమస్కారం అండి. దురదృష్టం పట్టడానికి గల కారణాలు ఇవే. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారం స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడము, మలమూత్ర విసర్జన చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శనిపీడలు కలుగుతాయి. కత్తిరించిన గోళ్లను, జుట్టును గృహంలో ఉంచడం వలన సంపదలు నశిస్తాయి. కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంటిలోనికి రావడం వలన కష్టాలు వస్తాయి. చెప్పులు వేసుకుని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. చిరిగిన పాత బట్టలను వేసుకోవడము, చెట్టు కింద మూత్ర విసర్జన చేయడము, ఇంటి పైకప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడము, విరిగిన వస్తువులను ఉపయోగించడము, గడపలపై కూర్చోవడము, చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచడము, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పలను అలాగే ఉంచడము, విరిగిన దువ్వెనతో దువ్వడము, ఇంటి ఆవరణలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం, కనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు చేయడము, దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడము, అంత్యక్రియల ఊరేగింపును అధిగమించడము, పైకప్పుపై ఇనుప తీగను కట్టడము, తలుపుల మీద దేవుడి ఫోటో పెట్టడము, గిన్నెలు అప్పుడే తోముకోకపోవడము, ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేసుకోవడము, నూనె ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడము, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉండడము, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడవడము, సూర్యోదయం కూడా నిద్రపోవడము, ఆవును ఎద్దును కాలుతో తన్నడము, ఎదుటివారి పేదరికాన్ని చూసి ఎగతాళి చేయడము, అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడము, శ్మశాన వాటికలో నవ్వడము, చీపురు కాళ్ళతో తన్నడము. చీపురును కాళ్ళతో తన్నితే శనిగ్రహ దోషము కలుగుతుంది. ఫ్రెండ్స్, ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు ఇచ్చే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది. Thanks for watching.